హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు నేను ఒక మంచి పిల్లల కోసం ఒక మంచి హెల్దీ రెసిపీ చేస్తున్నాను జీడిపప్పులతో. ఇవి జీడిపప్పు గుండ్లు అనమాట. సింపుల్, ఏం అవసరం లేదు, సింపుల్ ఐటమ్స్ అనమాట. జీడిపప్పులు ఒక కప్పు జీడిపప్పులు తీసుకున్నాం. అలాగే బెల్లం ఇలానే నేను ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాను. అలాగే ఇది ఇలాచీ పొడి పావు టీ స్పూన్ వరకు ఉంటుంది, కొంచెం తగ్గుతుంది. ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి. బెల్లం కూడా ఇదే కప్పుతో తలగొట్టి ఒక కప్పు తీసుకోండి. జీడిపప్పు కప్పు, బెల్లం కప్పు, అంతే, సింపుల్ ఐటమ్. కొంతమంది ఇందులో కలర్ కోసం ఎల్లో కలరు అలా వేస్తారు, అదేం అవసరంలా. అదంతా మళ్ళీ కడుపులో పోయి అదొక తేడా చేసిందంటే ప్రాబ్లం అయింది. అది కాకుండా చక్కగా మన ఇంట్లో చేసుకునేటప్పుడు హెల్దీగా ఈ సింపుల్ ఐటమ్స్తోనే చక్కగా చేసుకున్నామంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ జీడిపప్పు చిక్కీని చిన్న ముక్కిచ్చామంటే చక్కగా తినేస్తారు, హ్యాపీగా ఉంటారనమాట. ఇంట్లో చేసుకునేదే హెల్దీగా మంచిగా ఉండటం కోసం చేసుకుంటాం కదా. అలాంటప్పుడు మనం ఈ కలర్స్ ఇవన్నీ ఏమీ కలపొద్దు, చక్కగా సింపుల్గా, ఓ సింపుల్. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాము. జీడిపప్పులు వేయించుకోవటానికి ఆయిల్ కూడా అవసరం అవుతుంది. మీకు ఇందాక చెప్పేటప్పుడు ఆయిల్ చెప్పలేదు. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ జీడిపప్పు గుండ్లు ఇందులో వేసేసేయాలి. ఇలా వేసేసుకుంటే మనకి సేఫ్టీ అనమాట. వీటిని మంచిగా నూనెలో దోరగా వేయించుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. మీకు డీప్ ఫ్రై అవుతుంది కదా అనుకుంటే ఈ ఆయిల్ వేయకుండా నార్మల్గా లైట్గా అలా వేయించుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు, కొంచెం టేస్ట్ కరకరలాడుతూ ఉంటుంది. నూనెలో డీప్ ఫ్రై అవుతుంది కదా, కరకరలాడుతూ ఉంటుంది చిక్కీ, అందుకే నేను డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. కాకపోతే మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాకుండా లైట్గా దోరగా వేపితే సరిపోతుంది. చూడండి, ఇలా కలర్ మారితే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. స్టవ్ బంద్ చేస్తున్నా.
కొంచెం లేట్ అయినా కూడా కలరు మాడిపోతాయి, మరీ ఎక్కువ ఎర్రగా అవుతాయి. అలా కాకుండా వెంటనే స్టవ్ బంద్ చేసేసేయండి. చూడండి, చక్కగా ఇలా వేగితే సరిపోతుంది. ఇలా త్వరగా, మరీ ఎక్కువ వేపలేదనమాట. నెక్స్ట్ చూద్దాము. ఇది పక్కన పెట్టేసి బెల్లం కూడా తీసుకుంటున్నా. చూశారు కదా, తలకుట్టి ఒక కప్పు జీడిపప్పు నిండా తీసుకుంటే ఇది తలగొట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది పాకం రావాలి, బెల్లం అంతా కరిగి పాకం రావాలి. మరీ ముదురు పాకం అవసరం లేదు, లేత పాకం రావాలి. మీకు చూపిస్తా ఇప్పుడు. మరీ తీగ కాదు, మరీ ముదురు కాదు. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇది మరీ ముదురు కాదు, మరీ తీగ కాదు. ఇప్పుడు ఇందులో ఇలాచి, అలాగే ఈ జీడిపప్పులు ఇవి వేసేసి స్టవ్ బంద్ చేసేసేయండి. పాకమంతా జీడిపప్పులు పట్టేలాగా ఇలాగా కలిపేసేయండి. చూడండి, చక్కగా ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకోవాలి. రాసుకొని దీన్ని ప్లేట్ మీద తీసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయండి, మొత్తం వేసేసి జాగ్రత్తగా ఇలా స్ప్రెడ్ చేయండి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత నేను తిని చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. హెల్దీ హెల్దీ జీడిపప్పు చిక్కీ చూడండి ఎంత బాగా వచ్చిందో చక్కగా. ఇలా చక్కగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంత ఇంత కూడా అవసరం లేదు పిల్లలకి. ఉందండి, ఇంత పీస్ ఇచ్చారంటే చూడండి ఎంత హెల్దీ, చాలా బాగా కుదిరింది.
ఇక్కడికి ఎలా వచ్చావు తెలుసా? ఏ, నువ్వు తీసుకొచ్చావా?
చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట.
నేను సచ్చు.
బయట చేసే వాళ్ళు కలర్ కూడా కలుపుతారు, అలా కాకుండా మంచిగా ఇంట్లో హెల్దీగా ఇలా చేసుకొని తినండి హ్యాపీగా.
ఓ, నీకు సిగ్గులేదా? Not at all. ఇందులో సిగ్గుపడడానికి ఏముందే? అదే తెలియకుండా తప్పు చేసేవాళ్ళు సిగ్గుపడతారు కానీ తెలిసి తప్పు చేసిన వాళ్ళు సిగ్గుపడటానికి లేదా?
చాలా టేస్ట్ బాగుంది. ఇప్పుడు చేశాను కదా, తిని చూపించాలి కదా ఎలా ఉంది ఏంటి అనేది.
నువ్వా రెండు కాదు, వేరే కేటగిరీ. రే, నువ్వు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు నా ఇంటి సోఫా మీద ఎన్ని సమస్యలు పడ్డావు. నిన్ను ఎందుకని నీ ఇంట్లో పడుకోబెట్టలేదు? మర్నాడు ఉదయం నేను నిన్ను ఇలా ఎంక్వైరీ చేశానా? నాకు సేవ చేయడానికి నీకు ఒక ఆపర్చునిటీ దొరికినందుకు you should be proud of it. నేను నీ మనవాళ్ళ దగ్గర ఈ విషయం గొప్పగా చెప్పుకోవచ్చు కదా.
సూపర్ ఉంది.
నీకు చెప్పుకోవడానికి అసలు ఏముందిరే? Do something useful. చూడు, అక్కడ రెండు బైసన్స్ నిలబడి ఉన్నాయి, వెళ్ళి వాటిని తప్పించండి.
కరకరలాడుతూ నూనెలో డీప్ ఫ్రై చేసాం కదా జీడిపప్పులు,
నువ్వే కదా పెద్దోడివి, నువ్వు వెళ్ళి సరే. కానీ ఎవరో ఒకరు ఇవ్వండి.
కరకరలాడుతూ ఉంది. కరెక్ట్ పాకం కరెక్ట్గా కుదిరింది.
రండి, రండి.
చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్ ఉందన్నమాట. ఓకే అండి, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.